మాకు ఒక నాయకుడిని కావాలి అయ్యా, ఎవరన్నా మమ్మల్ని నడిపించే వాళ్ళు ఉన్నారా? ఒక నాయకుడిని చేసుకొని మనం వెళ్ళిపోదాం వెనక్కి, తిరిగి దాస్యంలోకి, తిరిగి లోకంలోకి వెళ్ళిపోదాం. ఏ విధంగా వాళ్ళు ఈ మాటలు మాట్లాడుతున్నారు? ఆ 10 మంది తెచ్చిన సమాచారాన్ని బట్టి. ఈ 10 మంది అన్ని లక్షల మందిని ప్రేరేపించారు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉన్నత దేవుళ్ళను చూస్తున్నారు, తమను చూసుకుంటున్నారు. మేము మిడతల్లా ఉన్నాము, వాళ్ళు గొప్పగా ఉన్నారు అని చూసుకుంటున్నారు. కానీ వీళ్ళని ఇప్పటిదాకా ఎన్ని సంవత్సరాలు నడిపించిన దేవుని శక్తి మీద వాళ్ళు ఆధారపడట్లా. ఎవరు నడిపించారో వాళ్ళకి అర్థం కావట్లా. ఇంతవరకు ఎవరిని తీసుకొని వచ్చారో వాళ్ళకి అర్థం కావట్లా. వారి ప్రతి అవసరత ఎవరు తీర్చారో, ఎన్ని గొప్ప కార్యాలు ఎవరు చేశారో, ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడిగా ఎవరున్నారో వాళ్ళకి అర్థం కావట్లా. దేవుని శక్తి ఏంటో అర్థం కాలే అప్పటిదాకా కూడా వాళ్ళకి. దేవుని సపరేట్గా కంప్లీట్గా పక్కన పెట్టేశారు. వాళ్ళు తమతో